దాతలు ముందుకు వచ్చి గ్రామ అభివృద్ధికి దోహదపడాలని సేవాక్రియం ట్రస్ట్ అధినేత తలాట మురళీకృష్ణ అన్నారు. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతీదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఆలయ శిఖర నిర్మాణానికి 1,70,000 రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చక్రపాణి మాట్లాడుతూ కరకుదురు గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతీదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఇన్ని రోజులుగా ఆలయానికి శిఖరం లేకుండానే మందిరంగా ఒక దేవాలయంగా పూజలు చేయడం జరుగుతుందని, ఈ దేవాలయానికి ఆలయ శిఖరం ఉండాలని సేవాక్రియం ట్రస్ట్ అధినేత తలాట మురళీకృష్ణను కోరగా వెంటనే స్పందించి తన వంతు సహాయంగా 1,70,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగిందన్నారు. ఈ దేవాలయం అభివృద్ధితో పాటు గ్రామంలో ఏ మంచి పని చేసినా తన భాగం ఉండాలని చెప్పి కరకుదురు గ్రామానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, కరకుదురు గ్రామంలో ఉన్న ప్రతి దేవాలయానికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తున్నారని అన్నారు. గ్రామ అభివృద్ధికి పాటుపడుతున్న తలాట మురళీకృష్ణకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామంలో వేయించేసినటువంటి లక్ష్మీ గణపతి కీర్తిశేషులు మేకా వెంకటరాజు గారు, మేకా బొజ్జమ్మ గారు ఆలోచనతో ఇక్కడ దేవాలయం నిర్మించాలని చెప్పి వారి సత్యం దగ్గర ఈ దేవాలయాన్ని నిర్మించి మనం శిఖరం లేకుండా ఈ ఇన్నాళ్ళు మామూలుగా మందిరంగా ఆ ఒక దేవాలయంగా మనం పూజలు చేయడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చినటువంటి యువకులు అందరూ కూడా దేవాలయానికి ఉండవలసినటువంటి అన్ని అవయాలు ఉండాలని, శిఖరం శిరమిచ్చాహు ధ్వజం జీవనముచ్యతే అనేటువంటి వేదం ద్వారా భగవంతుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ కార్యక్రమంతో అందరి దగ్గరికి వెళ్ళి మనం శిఖరం నిర్మించుకోవాలి, ఆ శిఖరం పైన లోహ చక్రం నిర్మించుకోవాలని చెప్పి ఆలోచనతో వెళ్ళినప్పుడు సేవాక్రియం ట్రస్ట్ ఆధ్వర్యంలో తలాటం మురళీకృష్ణ గారు ఈ దేవాలయ అభివృద్ధితో పాటు గ్రామంలో ఏ పని చేసినా మంచి పని అనేటువంటిది ఏం చేసినా సరే నా భాగం ఉండాలని చెప్పి 1,70,000 రూపాయలు ఈ దేవాలయానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు వారికి సమయం లేకపోయినా సరే సేవాక్రియం ట్రస్ట్ తరపున మీరు ఒకసారి వచ్చి మేము చేసేటువంటి కార్యక్రమం దేనికి ఏ కార్యక్రమం చేయాలి, ఏ కార్యక్రమం చేయడం ద్వారా మనకి ఫలితం ఉంటుంది, ఆ ఫలితం ద్వారా గ్రామం ఏ విధంగా రక్షింపబడుతుంది, ఆ రక్షించడం ద్వారా గ్రామంలో ఉన్న ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారన్నది మీరు చూదురుగానని చెప్పి రమ్మంటే ఒక 10 నిమిషాల సమయం మా కోసం కేటాయించారు. అటువంటి సేవాక్రియం ద్వారా ఈ దేవాలయానికి, అలాగే సమాజ అభివృద్ధికి, అలాగే గ్రామ అభివృద్ధికి పాటుపడుతున్న తలాట మురళీకృష్ణ గారికి ఈ దేవాలయ కమిటీ తరపున, ఈ అర్చకుల తరపున, అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.